Hello all, welcome back to my channel. ఇది బుక్ ఎగ్జిబిషన్ Part-2 video అండి. పార్ట్ 1 వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో లెంత్ ఎక్కువైందని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను పార్ట్ 2 లాగా. సో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బుక్ ఎగ్జిబిషన్ అయితే మన విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో జరుగుతుంది. ఇంకా 2 డేస్ ఉంటుంది, 12th last అనమాట. ఆఫ్టర్నూన్ 2 PM నుంచి నైట్ 9 PM వరకు ఉంటుంది. అండ్ 250 స్టాల్స్ దాకా ఉన్నాయి ఇక్కడ స్టాల్స్. ఇక్కడ దొరకని బుక్ అంటూ ఏం లేదండి. మీరు ఒకవేళ పార్ట్ 1 చూడనట్టయితే ఫస్ట్ పార్ట్ 1 చూసి ఆ తర్వాత ఈ వీడియో చూడండి. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఇది 35th time అనమాట. ఇంతకుముందు పాలిటెక్నిక్ కాలేజ్ గ్రౌండ్లో పెట్టేవాళ్ళు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్లో. బట్ ఇప్పుడు మాత్రం ఇందిరాగాంధీ స్టేడియంలో రన్ అవుతుంది ప్రెజెంట్. సో విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ గేమ్స్ ఉన్నాయి అండ్ అలాగే చాలా మంచి బుక్ కలెక్షన్ అనేది ఉందన్నమాట. ఇక్కడ దొరకని బుక్ అంటూ లేదు, అన్ని బుక్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఒక్కసారి విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ మైథాలజీకి సంబంధించిన బుక్స్, అకాడమిక్ బుక్స్, ఇదిగోండి ఇట్లాగా క్యూబ్స్ కానీ ఇట్లా స్టేషనరీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అలాగే చందమామ కథల పుస్తకాలు కానీ, లేదంటే ఇంకా తెనాలి రామకృష్ణుని గాథలు కానీ ఇంకా అలా చాలా ఉన్నాయని. సో విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ మనకి 11వ తారీఖున కొన్ని పుస్తకాల ఆవిష్కరణ అయితే జరుగుతుంది. అవి ఏంటంటే ఋగ్వేద యథార్థ దర్శనం, రచయిత వచ్చేసి డాక్టర్ జి రామకృష్ణ గారు. నెక్స్ట్ వెలుతురు, రచయిత వచ్చేసి డాక్టర్ రెంటాల వెంకటేశ్వరరావు గారు. స్వప్నసాగరం డాక్టర్ గుజ్జు చెన్నారెడ్డి గారు. వాడు నేను వివినమూర్తి గారు. ఈ గులాబీకి ముళ్ళు లేవు రసరాజు గారు. సో ఈ బుక్స్ అన్నీ మనకి రేపు ఆవిష్కరణ జరుగుతుందన్నమాట, అంటే 11వ తారీఖున. సో ఈ బుక్స్ని ఆవిష్కరించడానికి మనకి చాలామంది అయితే వస్తున్నారు. సో ఈ పుస్తకాల ఆవిష్కరణ అయితే 11వ తారీఖు సాయంత్రం 6:30 అయితే జరుగుతుంది. అండ్ ఈ బుక్స్ ఎగ్జిబిషన్ని మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారు. చాలా కామ్గా ప్లెజెంట్గా వచ్చి ప్రారంభించేసి వెళ్ళిపోయారనమాట. సో ఎక్కువ క్రౌడ్ కూడా లేరు ఆ రోజున.
అండ్ ఇది వచ్చేసి మళ్ళీ చెప్తున్నానండి, ఇందిరాగాంధీ స్టేడియంలో జరుగుతుంది. 12th last date. Timings వచ్చేసి afternoon 2 PM to night 9 PM. ఇక్కడ ప్రతి స్టాల్లో చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. అయితే కొన్ని కొన్ని స్టాల్స్లో మాత్రం బార్గెన్ చేస్తే వాళ్ళు తగ్గించిస్తున్నారనమాట. కొన్ని స్టాల్స్లో మాత్రం ఫిక్స్డ్ ప్రైజెస్ ఉన్నాయి. అండ్ మీరైతే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారు. ఇది మళ్ళీ చెప్తున్నానండి, ఇందిరాగాంధీ స్టేడియంలో జరుగుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడైతే చిన్నపిల్లలకి కూడా బాగా ఇష్టమైన బుక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ స్టేజ్ కాంపిటీషన్స్ కూడా జరుగుతున్నాయి చిన్నపిల్లలకి. అలాగే కొన్ని కొన్ని కాంపిటీషన్స్ పెద్దవాళ్ళకు కూడా జరుగుతున్నాయి. వచ్చిన వాళ్ళందరూ అయితే మాత్రం మినిమం 2 or 3 hours ఇక్కడ టైం స్పెండ్ చేసి వెళ్తున్నారు. అంత బాగుంది కలెక్షన్ అనేది. అసలు టైం సరిపోదన్నమాట. ఎంతసేపు తిరిగినా ఇంకా మనకి కాళ్ళ నొప్పులు రావాల్సిందే తప్పితే ఇక్కడైతే టైం సరిపోదు. టోటల్ అన్ని స్టాల్స్ చూడాలంటే కొంచెం మీరు ఎర్లీగా లైక్ 5 ఆ టైంకి వెళ్ళేలాగా చూసుకోండి. Because కొంచెం వెళ్తున్నప్పుడే వెళ్తే కనుక ఇంకా ఎక్కువ స్టాల్స్ కవర్ చేసే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఫుడ్ స్టాల్స్ అండ్ అలాగే గేమ్స్, ఇంకా మన హెల్త్కి సంబంధించిన బుక్స్ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఏది ఇది లేదు అనేది కూడా లేదు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, సాయికోటి రామకోటి లాంటి బుక్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ బుక్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే అసలు ఎగ్జిబిషన్లో తప్పితే ఇంకెక్కడ దొరకవని ఇక్కడ వాళ్ళు అంటున్నారు. ఇక్కడైతే చాలా మంచి కలెక్షన్ ఉంది. So each and every stall నేను కవర్ చేసి చాలా మంచిగా చూపించడానికి ట్రై చేస్తున్నాను. మొత్తం అయితే మీరు చూడండి. ఇంకా మా ఛానల్ నుంచి మీరు ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో సంక్రాంతి వస్తుంది కాబట్టి మీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అండ్ మన ఛానల్లో డ్వాక్రా బజార్కి సంబంధించిన వీడియో కూడా పెట్టడం జరిగింది. డ్వాక్రా బజార్ PWD గ్రౌండ్స్లో జరుగుతుంది ప్రెసెంట్. అక్కడ కూడా చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. బట్టలు తీసుకునే వాళ్ళకి ఎవరికైనా మంచిగా షాపింగ్ చెయ్యాలి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. చాలా స్టాల్స్ ఉన్నాయి అక్కడ కూడా. దానికి సంబంధించిన డీటెయిల్డ్ వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. సో తప్పకుండా ఒకసారి చూడండి.
అండ్ అలాగే ఇలాంటి ఎగ్జిబిషన్స్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. తప్పకుండా ఎవ్వరు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడైతే దొరకనివి అయితే ఏం లేవండి, చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. బుక్స్కి సంబంధించింది కానీ, కాయిన్స్ కలెక్షన్ కానీ ఇంకా అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాయిన్స్ అయితే అసలు ఎప్పుడో పాతకాలంవి, మనమైతే అసలు చూసుకోవడం ఉండమన్నమాట. అంటే ఈ జనరేషన్ వాళ్ళైతే కొంచెం ఓల్డ్ జనరేషన్స్ అయితే అన్నీ తెలిసే ఉంటాయి. సో అలాంటి కాయిన్స్ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మొత్తం అంతా నేను క్లియర్గా చూపిస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే కనుక డీటెయిల్స్ అర్థం కావండి. చాలామంది స్కిప్ చేసేసి మళ్ళీ అవే క్వశ్చన్స్ అడుగుతున్నారు కామెంట్స్లో. సో ఫస్ట్ అయితే వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఆ తర్వాత ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి కామెంట్స్లో. అండ్ అలాగే నెగిటివ్ కామెంట్స్ వద్దండి, ఓన్లీ పాజిటివ్ కామెంట్స్ మాత్రమే పెట్టండి. అండ్ ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా పాజిటివ్ వేలో సజెషన్స్ ఇవ్వండి. ఇంకా ప్రతి స్టాల్లో ఏమేమి ఉన్నాయి అన్నీ చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే చాలామంది వస్తున్నారండి, అసలు థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి బిల్ చేసే వెళ్తున్నారు ఖచ్చితంగా. అంత బాగుందన్నమాట కలెక్షన్, చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇంత మంచి కలెక్షన్ అయితే నేనైతే చూస్తాను అనుకోలేదు. మీరు వెళ్ళకపోతే మిస్ అవుతారు. సో తప్పకుండా వెళ్ళండి. ఇంకా మీకు మా ఛానల్ నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడ ఒక పుస్తకం అని కాదండి, అన్ని జోనర్స్కి సంబంధించినవి, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి సంబంధించినవి అన్నీ ఉన్నాయి బుక్స్. ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి మన విజయవాడలో. ఇదైతే 35th book exhibition. ఈ బుక్ ఫెస్టివల్ని నేను ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారు. ఎవ్రీ ఇయర్ అయితే పక్కాగా ఈ బుక్స్ ఎగ్జిబిషన్ ఖచ్చితంగా జరుగుతుంది. బట్ వెన్యూ అనేది మారుతూ ఉండొచ్చు. ఇక నుంచి మ్యాక్సిమం ఇందిరాగాంధీ స్టేడియంలోనే పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నారు.
ఇదిగోండి, ఇది వచ్చేసి జై భారత్ పబ్లికేషన్స్ వాళ్ళు హైదరాబాద్ నుంచి. ఇక్కడ ఓన్లీ విజయవాడ వాళ్ళే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ పెట్టుకున్నారు. ఇక్కడ వీళ్ళకి ఈ స్టాల్స్ పెట్టిన ఒక 10 డేస్ మాత్రం చాలా బాగుంటుందంటండి బిజినెస్. కొన్ని ల్యాక్స్ ఆఫ్ బుక్స్ వీళ్ళకి సేల్ అవుతాయంట. సో ఎప్పుడు ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎప్పుడు ఎలా అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో ఈసారి కూడా అలాగే చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. సో మీరు కనుక ఇంకా విజిట్ చేయనట్టయితే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ పిల్లలతో విజిట్ చేసేటట్టయితే మాత్రం జాగ్రత్తగా చూసుకొని విజిట్ చేయండి. ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ అలాగే ఇక్కడ మీకు నేను ఆల్రెడీ చెప్పినట్టు ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, గేమ్స్కి సంబంధించిన స్టాల్స్ ఉన్నాయి, 1 or 2 అట్లా మెడికల్కి సంబంధించిన స్టాల్స్ ఉన్నాయి. అండ్ ఇంకా బట్టలకి సంబంధించిన స్టాల్స్ కూడా 1 are 2 అట్లా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్లో చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. కొన్ని కొన్ని స్టాల్స్లో రిపీటెడ్గా ఉన్నాయి బుక్స్, బట్ ఓకే, బుక్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి కలెక్షన్ అయితే ఇప్పుడు మిస్ అయితే ఎక్కడ దొరకదు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా 178, 179 స్టాల్ దగ్గర టాయిలెట్స్ అని ఉంటుంది. సో అటువైపు అయితే ఈ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అండ్ పార్కింగ్కి కూడా ఒక 10 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. పార్కింగ్కి కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంది, అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ బుక్ ఫెస్టివల్లో చాలా మంచి మంచి బుక్స్ అండ్ అలాగే విగ్రహాలు దేవుడికి సంబంధించినవి కూడా ఉన్నాయి. లైక్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ్ లాంగ్వేజ్లో కూడా ఇక్కడ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా లాంగ్వేజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మేమేం బుక్స్ తీసుకున్నామో తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోనైతే మీరు లైక్ చేయడం మర్చిపోవద్దండి అసలు, ఎందుకంటే మీరు లైక్ చేస్తే మీలా మరింత మందికి ఈ వీడియో చేరుకుంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే మీరు చేసే చిన్న లైక్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే మీరు వీడియో చూసేటప్పుడు పైన సెట్టింగ్స్లో హై పిక్చర్ క్వాలిటీ సెట్ చేసుకుని చూడండి, సో that మీకు ఇంకా బ్లర్ లేకుండా చాలా క్లియర్గా కనపడుతుంది వీడియో.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎప్పటి నుంచో చాలా బాగా ట్రెండ్ అవుతుంది కదా, అమ్మ డైరీలో కొన్ని పేజీలు అని చెప్పి ఆ బుక్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఇది ఆల్రెడీ మేము ఆన్లైన్లో తీసుకున్నాం అన్నమాట ఇంతకుముందే, బట్ ఇక్కడ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయండి, 220 230 స్టాల్స్ ఉన్నాయి. ఒక్కొక్క స్టాల్ దీనికే పరిమితం అని కూడా ఏమీ లేదనమాట. ప్రతి స్టాల్లో అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. అండ్ అలాగే న్యూస్ పేపర్ స్టాల్స్ ఉన్నాయి, కాయిన్స్ కలెక్షన్ ఉంది, ఇంకా అలా చాలా ఉన్నాయన్నమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, చిన్నపిల్లలకి సంబంధించిన డ్రాయింగ్ బుక్స్ కానీ, డ్రాయింగ్ కిట్స్ కానీ, మ్యాజిక్ స్లేట్ కానీ అలాంటివన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని కొన్ని స్టాల్స్ అయితే ఓన్లీ స్కూల్స్ అండ్ ఇలా ఎగ్జిబిషన్స్ వరకు మాత్రమే వాళ్ళు పెడతారంట. వాళ్ళకి ఇంకా వేరే ఎక్కడ కూడా వాళ్ళ స్టాల్లో దొరికే స్టాక్ అనేది దొరకదు అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే లేదా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సో that మేము ఏ వీడియో పెట్టినా మీరు వెంటనే చూడొచ్చు. ఇలాగైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇది కూడా నేను ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా, ఇక్కడ పూసల దండలు కానీ, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ కానీ, గవ్వలు కానీ చాలా ఉన్నాయి. ఇంకా కీ చైన్స్ కానీ, కీ చైన్స్ మీద నేమ్స్ కూడా రాస్తున్నారనమాట. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్, మనకి ఈ డ్రెస్కి మ్యాచింగ్ లాగా ఎవ్రీ కలర్ ఇక్కడ అవైలబుల్గా ఉంది. చాలా కలర్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా జ్యువెలరీ చాలా బాగుంది. పూసల దండలు కానీ, నల్ల పూసలు కానీ, ఇంకా నెక్ సెట్స్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది కలెక్షన్ కూడా. చాలామంది అవి చూసి చాలా అట్రాక్ట్ అవుతున్నారు మెయిన్గా బుక్స్ కన్నా కూడా. అండ్ ఇక్కడ ఒక స్టాల్లో జాతకం కూడా చెప్తున్నారండి. అది వచ్చేసి ఎంతవరకు కరెక్ట్ అని మనం చెప్పలేం, కానీ 70 పేజెస్ PDF అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. అది ప్రింట్ ఇస్తారా లేదంటే మొబైల్లో షేర్ చేస్తారా అనేది తెలియదు. బట్ 70 పేజెస్ PDF 100 rupees అనమాట. వాళ్ళు స్టాల్ కవర్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు, సో that cover చేయలేదు. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి.
అండ్ మీకు ఇష్టమైన నావెల్స్ కానీ, ఇంకేమైనా బుక్స్ కానీ, స్టోరీ బుక్స్ కానీ ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. లైక్ ఈ బుక్స్ అయితే బాగుంటాయి, ఈ బుక్స్ అయితే చదవటానికి బాగుంటాయి, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఈ బుక్స్ బాగుంటాయి అని ఏమన్నా సజెషన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో చూస్తూ కామెంట్స్ చదివే వాళ్ళకి కానీ మాకు కానీ అవి యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో తప్పకుండా మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. ఇక్కడికి విజిట్ చేస్తే కనుక మీరు ఏం తీసుకున్నారో అనేది కూడా తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. చూడండి, ఏ స్టాల్ చూసినా అసలు జనాలు లేకుండా అయితే లేరండి. ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్లో చాలామంది జనాలు ఉన్నారు. అండ్ ఇక్కడ వీళ్ళకి ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా రావడానికి ఎక్కువ మంది స్కోప్ ఉంది. చాలామంది వస్తున్నారండి, చిన్నపిల్లల దగ్గర నుంచి అసలు పెద్దవాళ్ళ వరకు, అంటే లైక్ ఏజ్డ్ పీపుల్ కూడా ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళకు కూడా చాలా ప్రశాంతంగా మనసుకి హాయిగా ఉండే బుక్. అండ్ ఇక్కడ ఓన్లీ బుక్సే కాదండి, బుక్ ఫెస్టివలే అయినా కూడా జ్యువెలరీ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. జ్యువెలరీ ఐటమ్స్ అంటే లైక్ బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్, చైన్స్, క్లిప్స్, ఇంకా నెక్ బ్యాండ్స్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవే కాకుండా ఇంకా పచ్చళ్ళు కానీ, వడియాలు కానీ, లైక్ గుమ్మడి వడియాలు కానీ, మినపొడియాలు, అప్పడాలు, వివిధ రకాల కారపొళ్ళు అండ్ టమాటో చిప్స్ కానీ, ఇంకా బ్యాట్ చిప్స్, సమోసా చిప్స్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ విజిట్ చేస్తే మీకు దొరకందంటూ ఏం లేదు. ఇక్కడ బీసెంట్ రోడ్డుకి ఇక్కడికి జ్యువెలరీస్లో అయితే కొంచెం అయితే ప్రైస్ డిఫరెన్స్ ఉందనే చెప్పాలి. అదొక లైక్ 10 రూపీస్, 20 రూపీస్ అట్లా ఉంటుంది. బుక్స్ అయితే చాలా బాగున్నాయండి. అయితే ఇక్కడైతే ఎక్కడ దొరకనివి, ఎక్కడ లేనివి అయితే ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెట్టినారనమాట. ఫ్యామిలీతో వస్తే మాత్రం చాలా మంచిగా టైంపాస్ అవుతుంది. అండ్ ఓన్లీ దీనికోసం ఇందిరాగాంధీ స్టేడియం చాలా బాగా డెకరేట్ చేశారు. ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి ఇది మన విజయవాడలో. ఈసారి అయితే కొంచెం లాస్ట్ టైం మీద కంపేర్ చేస్తే ఈసారి కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయింది. లైక్ లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ఆ టైంలో స్టార్ట్ అయింది. బట్ ఈ ఇయర్ మాత్రం కొంచెం ఎర్లీగా జనవరిలోనే మనకి అవైలబుల్గా ఉంచారనమాట. ఇక్కడ ప్రతి స్టాల్లో కూడా మనకి ఏదన్నా బుక్స్ మనకి కావాలంటే దేని గురించి అయినా మనకి తెలియకపోతే వాళ్ళని అడిగితే వాళ్ళు చాలా ఓపిక్గా, క్లియర్గా, మంచిగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేనైతే మొత్తం తిరిగాము, కొన్ని చాలా బుక్స్ తీసుకున్నాము మేము కూడా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. బుక్స్ అయితే మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇక్కడ చాలామంది ఏంటంటే ఒకవేళ బుక్స్ కాస్ట్లీ అనిపించినా కూడా ఓకే కొనేది ఒకసారే కదా అని చెప్పి తీసుకుంటున్నారు చాలామంది. సో మీరు కూడా ఏమైనా నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. అసలు చెప్తున్నాను కదండి, ఇక్కడ లేని బుక్ అంటూ లేదు. అకాడమిక్కి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలామంది జనాలు ఉన్నారు. వాళ్ళందరూ బాగా విజిట్ చేసి ఎవరి స్టాల్లో చూసి ఇక్కడ చూడండి కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పినట్టు దేవుడి విగ్రహాలు కానీ ఇంకా చిన్న చిన్న బొమ్మలు కానీ అవన్నీ ఉన్నాయి. అసలు ఎంత అట్రాక్ట్ చేస్తున్నాయి అంటే కొనకుండా ఉండలేరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇదండి ఇవాల్టి video. Thanks for watching. Please do like, share and subscribe. Thanks for watching. See you in the next video. Bye bye.